ఏ అంటే ఆస్తి తగాదాలు. ఒకడంటే ఒకడికి నచ్చదు, ఒకడంటే ఒకడికి గిట్టదు, ఒకడింటికి ఒకడు రాడు, ఒకడింటికి ఒకడు రాడు. అమ్మ నీరసించిపోయింది, తండ్రి నీరసించిపోయాడు, ఓపిక అంతా కూడా చల్లారిపోయింది. ఒకడి ఇంట్లో ఉంటా ఉంటుంది, అన్నగారి ఇంట్లో బతుకుతాడు, పెద్ద కొడుకు ఇంట్లో బతుకుతూ ఉంటుంది, చిన్న కొడుకు ఎక్కడ ఉంటాడు, ఎందుకంటే అన్నగారితో మాట్లాడు అలాగని చెప్పి అమ్మను చూడాలని అనిపించినా చూడ్డు, ఎందుకంటే ఆ అన్నగారికి వీడికి పడదు కాబట్టి. రేపు రోజున తల్లి చచ్చిపోతుంది, చూడాలి చూడాలి చూడాలి, నా చిన్న కొడుకుని చూడాలి, చిన్న కొడుకుని చూడాలి, రమ్మనండ్రా రమ్మనరా రమ్మనరా అన్నా సరే పిలిచినా రాడు, ఎందుకంటే అన్న మీద కోపం అడిగి. చచ్చిపోయిన తర్వాత ఇద్దరూ కలిసి అమ్మా చచ్చిపోయావా, అదేట్రా సినిమాల్లో బ్రహ్మానందం గారు మోహన్ బాబు గారు కూడా అంత యాక్షన్ చేయరమ్మా. చచ్చిన తర్వాత ఎంతమంది అన్వేషణ చేస్తారు, తమ్ముడు అమ్మ ఎంత ఏడిచిందిరా నీకోసం, రే అమ్మ కొలితేరే కొలుతేరు, తమ్ముడు వచ్చాడు తమ్ముడు వచ్చాడు. అంటే చచ్చిన తర్వాత కొల్లు తెరు తొల్లు తెరు తమ్ముడు వచ్చాడంటే చూస్తుందా?